telangana లో కూరగాయల ధరలు హోల్సేల్ రీటైల్లో ఎలా ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక్కసారిగా తెలంగాణ కూరగాయల ధరలు చూస్తే కనుక పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ముప్పై ఐదు రూపాయలు కిలో ఉంటే రీటైల్ నలభై నుంచి నలభై నాలుగు రూపాయలు పలుకుతుంది. ఇక చిన్న ఉల్లిపాయ నలభై ఏడు రూపాయలు హోల్సేల్లో ఉంటే రీటైల్ యాభై నాలుగు నుంచి అరవై రూపాయల మధ్యలో పలుకుతుంది. ఇక టమాటో చూసుకుంటే పంతొమ్మిది రూపాయలు హోల్సేల్లో కిలో ఉంటే ఇక రిటైల్లో ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు రూపాయలు. పచ్చిమిర్చి యాభై రూపాయలు కిలో హోల్సేల్లో ఉంటే ఇక రిటైల్ వచ్చేసే వరకు యాభై ఎనిమిది నుంచి అరవై నాలుగు రూపాయల మధ్య పలుకుతుంది. ఇక బీట్రూటు నలభై రెండు రూపాయలు కిలో హోల్సేల్లో ఉంటే ఇక రీటైల్ వచ్చేసే వరకు నలభై ఎనిమిది నుంచి యాభై మూడు రూపాయల మధ్య పలుకుతుంది. ఇక బెండకాయ హోల్సేల్ నలభై రెండు రూపాయల కిలో ఉంటే రీటైల్ వచ్చేసే వరకు నలభై ఎనిమిది నుంచి యాభై మూడు రూపాయల మధ్య నడుస్తుంది. ఇక గుమ్మడి ఒక్క గుమ్మడి కేజీ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల హోల్సేల్లో ఉంటే రీటైల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రూపాయల మధ్య ధర పలుకుతుంది. ఇక ముల్లంగి హోల్సేల్లో ఇరవై తొమ్మిది రూపాయలు ఉంటే రీటైల్లో ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు రూపాయల మధ్యలో పలుకుతుంది. ఇక బీరకాయ చూసుకుంటే ముప్పై మూడు రూపాయలు హోల్సేల్లో ఉంటే ఇక రిటైల్లో ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు రూపాయల మధ్య నడుస్తుంది. ఇక షాలెట్ ఉల్లిపాయ చూసుకుంటే కనుక హోల్సేల్లో ముప్పై ఐదు రూపాయలు కిలో ఉంటే రిటైల్లో నలభై నుంచి నలభై నాలుగు రూపాయల మధ్య నడుస్తుంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి రూపాయల కిలో ఉంటే రిటైల్లో ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది మధ్య నడుస్తుంది. ఇక గోంగూర పదిహేడు రూపాయలు హోల్సేల్లో కిలో ఉంటే రిటైల్లో ఇరవై నుంచి ఇరవై రెండు మధ్య నడుస్తుంది. ఇక పాలకూర హోల్సేల్లో పదకొండు రూపాయలు కిలో ఉంటే రిటైల్ వచ్చేసే వరకు పదమూడు నుంచి పద్నాలుగు రూపాయల మధ్య నడుస్తుంది. ఇక చిలకడ దుంప హోల్సేల్లో యాభై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో అరవై ఐదు నుంచి ఎనభై తొమ్మిది రూపాయల మధ్యలో నడుస్తుంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఏడు రూపాయల కిలో ఉంటే రిటైల్లో ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు మధ్య ఉంది. ఇక పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయల కిలో ఉంటే రిటైల్లో పన్నెండు నుంచి పదమూడు రూపాయలు ఉంటుంది. ఇక తోటకూర పదిహేను రూపాయలు హోల్సేల్లో ఉంటే రిటైల్లో పదిహేడు నుంచి పంతొమ్మిది రూపాయలు ఉంది. ఇక ఉసిరికాయ ఇది హోల్సేల్లో అరవై రూపాయలు ఉంటే రిటైల్లో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక సొరకాయ విషయానికి వస్తే ముప్పై ఐదు రూపాయలు హోల్సేల్లో ఉంటే రిటైల్లో నలభై నుంచి నలభై నాలుగు రూపాయల మధ్య పలుకుతుంది. ఇక బూడిద గుమ్మడికాయ హోల్సేల్లో ఇరవై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మధ్య అయితే ఉంది. ఇక బేబీకార్న్ మనం చూసుకుంటే బేబీకార్న్ అందరూ యూజ్ చేస్తుంటారు ఇంట్లో కూడా. బేబీకార్న్ చూసుకుంటే యాభై మూడు రూపాయలు కిలో హోల్సేల్లో ఉంటే రిటైల్లో అరవై ఒకటి నుంచి అరవై ఏడు మధ్య పలుకుతుంది. ఇక అరటి పువ్వు కూడా హోల్సేల్లో పద్దెనిమిది రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయల మధ్య పలుకుతుంది. ఇక క్యాప్సికమ్ చూసుకుంటే నలభై ఐదు రూపాయలు హోల్సేల్లో ఉంటే రిటైల్లో యాభై రెండు నుంచి యాభై ఏడు మధ్యగా ఉంది. ఇక కాకరకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది రూపాయలు కిలో నడుస్తుంటే రిటైల్లో నలభై ఐదు నుంచి యాభై రూపాయల మధ్యగా ఉంది. ఇక బటర్ బీన్స్ చూసుకుంటే హోల్సేల్లో నలభై ఆరు ఉంటే రిటైల్లో యాభై మూడు నుంచి యాభై ఎనిమిది మధ్య నడుస్తుంది. ఇక చిక్కుడుకాయ కూడా హోల్సేల్లో యాభై రెండు ఉంటే ఇక రిటైల్ విషయానికి వస్తే అరవై నుంచి అరవై ఆరు రూపాయల కిలో మధ్యలో అయితే రిటైల్లో ఉంది. ఇక క్యాబేజీ చూసుకుంటే హోల్సేల్లో ఇరవై రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు మధ్యగా అయితే ఉంది. ఇక క్యారెట్ కూడా హోల్సేల్లో నలభై తొమ్మిది రూపాయలు ఉంటే రిటైల్లో యాభై ఆరు నుంచి అరవై రెండు మధ్య అయితే ఉంది. ఇక క్యాలీఫ్లవర్ కూడా హోల్సేల్లో ముప్పై రెండు ఉంటే రిటైల్ విషయానికి వస్తే ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి మధ్య అయితే ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్లో నలభై రెండు రూపాయల కిలో ఉంటే రిటైల్ విషయానికి వస్తే నలభై ఎనిమిది నుంచి అరవై ఏడు మధ్య పలుకుతుంది. కొబ్బరి హోల్సేల్లో అరవై తొమ్మిది రూపాయలు ఉంటే రిటైల్లో డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై ఎనిమిది మధ్య నడుస్తుంది. చామదుంప ఆకులు హోల్సేల్లో పద్నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో పదహారు నుంచి పద్దెనిమిది రూపాయల మధ్య ఉంది. ఇక చామదుంప వచ్చేసి ఇందాక చామదుంప ఆకులు చూసుకునే ఇప్పుడు చామదుంప చూస్తే కనుక హోల్సేల్లో ఇరవై ఆరు ఉంటే రిటైల్లో ముప్పై నుంచి ముప్పై మూడు మధ్య నడుస్తుంది. ఇక కొత్తిమీర హోల్సేల్లో పద్నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో పదహారు నుంచి పద్దెనిమిది రూపాయల మధ్యగా అయితే ఉంది. ఇక మొక్కజొన్న చూసుకుంటే కనుక హోల్సేల్లో ముప్పై రెండు రూపాయలు ఉంటే రిటైల్లో ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి మధ్య ఉంది. ఇక దోసకాయ హోల్సేల్లో ముప్పై రెండు ఉంటే రిటైల్ విషయానికి వస్తే ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి మధ్య అయితే ఉంది. ఇక కరివేపాకు నార్మల్గా చూసుకుంటే హోల్సేల్లో కిలో ఇరవై తొమ్మిది రూపాయలు ఉంటే రిటైల్ విషయానికి వస్తే కనుక ముప్పై మూడు రూపాయల నుంచి ముప్పై ఏడు మధ్యలో వ్యత్యాసంలో అయితే నడుస్తుంది. ఇక సోయా ఆకులు హోల్సేల్లో పద్నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో పదహారు నుంచి పద్దెనిమిది మధ్య అయితే ఉంది. ఇక మునగకాయ హోల్సేల్లో నూట ముప్పై రూపాయలు ఉంటే రిటైల్లో నూట యాభై ఆరు నుంచి నూట యాభై ఎనిమిది మధ్య పలుకుతుంది. అంటే దాదాపుగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది రూపాయల వ్యత్యాసం అయితే కనిపిస్తుంది మనకు. ఇక వంకాయ చూసుకుంటే హోల్సేల్లో ముప్పై ఏడు రూపాయలు ఉంటే రిటైల్లో నలభై మూడు నుంచి నలభై ఏడు మధ్యగా ఉంది. ఇక పెద్ద వంకాయ ముప్పై నాలుగు రూపాయలు హోల్సేల్లో ఉంటే రిటైల్లో ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు మధ్య అయితే ఉంది. ఇక కంద హోల్సేల్లో నలభై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో యాభై ఒకటి నుంచి యాభై ఆరు మధ్య ధర అయితే పలుకుతుంది. ఇక మెంతి ఆకులు హోల్సేల్లో పది రూపాయలు ఉంటే రిటైల్లో పన్నెండు నుంచి పదమూడు రూపాయలు నడుస్తుంది. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో నలభై మూడు రూపాయలు ఉంటే రిటైల్లో నలభై తొమ్మిది నుంచి యాభై ఐదు రూపాయలుగా నడుస్తుంది. ఇక వెల్లుల్లి చూసుకుంటే కనుక హోల్సేల్లో నూట ముప్పై రూపాయలు ఉంటే రిటైల్లో నూట యాభై నుంచి నూట అరవై ఐదు మధ్యగా అయితే ఉంది. ఇక అల్లం కూడా హోల్సేల్లో అరవై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో డెబ్బై నాలుగు నుంచి ఎనభై ఒకటి మధ్య అయితే ఉంది. ఇక పచ్చి ఉల్లిపాయ చూసుకుంటే కనుక హోల్సేల్లో అరవై మూడు రూపాయలు ఉంటే రిటైల్లో డెబ్బై రెండు నుంచి ఎనభై మధ్య ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో అరవై ఐదు ఉంటే రిటైల్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై మూడు రూపాయల మధ్య అయితే వ్యత్యాసం నడుస్తుంది. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై ఐదు ఉంటే రిటైల్లో నలభై నుంచి నలభై నాలుగు మధ్య ఆ రేంజ్లో అయితే నడుస్తుంది. ఇక నెక్స్ట్ నిమ్మకాయ చూసుకుంటే కనుక హోల్సేల్లో యాభై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో అరవై రెండు నుంచి అరవై తొమ్మిది మధ్య అయితే ధర పలుకుతుంది. ఇక పచ్చి మామిడి హోల్సేల్లో డెబ్బై నాలుగు రూపాయలు ఉంటే రిటైల్లో ఎనభై ఐదు నుంచి తొంభై నాలుగు మధ్య పడుతుంది. ఇది ఈ సీజన్ కాయలు కూడా కాబట్టి రేటు కూడా ఎక్కువనే పలుకుతున్నాయి. ఇక పుదీనా చూసుకుంటే కనుక హోల్సేల్లో ఆరు రూపాయలు ఉంటే రిటైల్లో ఆరు నుంచి ఎనిమిది రూపాయల మధ్య ఉంది. మష్రూమ్ చూసుకుంటే కనుక హోల్సేల్లో తొంభై ఒకటి రూపాయలు ఉంటే ఇక రిటైల్కి వచ్చేసే వరకు నూట ఐదు నుంచి నూట పదహారు రూపాయల మధ్య అయితే ఉంది. ఇక ఆవాల ఆకులు చూసుకుంటే కనుక హోల్సేల్లో పద్దెనిమిది రూపాయలు ఉంటే రిటైల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మధ్య అయితే నడుస్తుంది. ఇవి ఈ వారం తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం కూరగాయల ధరలు. మరో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూరగాయల ధర గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.